ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంట పొలాలు ఎండిపోయినాయి, బయట రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎందుకు ఇంత బాధ ఉన్నారు? ఏమైంది పరిస్థితి?
ఫస్ట్ మాకు యాసింగ్ అప్పుడు మన దసరా నీళ్ళు రాకపోతే ఈ పొలాలే పెట్టకపోదు. అప్పుడు బొచ్చ నీళ్ళు పోయినాయి, వాగమడి పోయినాయి, ఇటు నీళ్ళు పోయినాయి, మస్తు బాగా పోయినాయి నీళ్ళు. పోతుంటే ఎట్లా చెరువు నిండింది కదా, ఎట్లా నీళ్ళు వస్తాయన్న ఉద్దేశంతో అటు సింగరాజపల్లి నిండిర్రు, దున్నిర్రు, మేము కూడా దున్నుతున్నాం. దున్నుతుంటే వస్తాయి అనుకున్నాం. మొన్నటి దాకా కూడా నీళ్ళు ఫుల్గానే బాగానే వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు ఒక 15 రోజుల నుంచి వెళ్ళి మొత్తం కటపడ పెట్టిర్రు.
అంటే ఎన్ని ఎకరాలు వేసుకున్నావు?
నేను 4 ఎకరాలు వేసిన, అంతా ఎండిపోయింది.
మొత్తం ఎండుకుపోయింది,
ఇంచు ఆ స్టేట్ మొత్తం అదే. ఇది
ఓకే. ఎట్లుండే పాత గవర్నమెంట్కి గవర్నమెంట్కి?
పాత గవర్నమెంట్ అదే దయాకర్ రావు ఉన్నప్పుడు ఫోన్ చేస్తే బొచ్చ నీళ్ళు పోయేది.
ఓకే.
ఇటు వాగమడి కూడా, ఇటు భోంగా కూడా, అటు మాసాన్ పిల్లకి కూడా పోయింది మనం వచ్చే వాగమడి. ఇప్పుడు నీళ్ళు ఆ సుక్క కూడా వస్తలేవు ఇప్పుడు.
నీకు వచ్చిందా అన్న rythubandhu వచ్చిందా?
లేదే, rythubandhu లేదు, రుణమాఫీ లేదు. రుణమాఫీ మీది పైసలు కట్టమంటే కూడా కట్టినాం, 75,000 కట్టినా మీది పైసలు, అది అట్లా కూడా రాలే.
వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, 3 విడతల్లో మేము అన్నీ కంప్లీట్ చేసినాము, అన్నీ వచ్చింది అనుకుంటే కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.
చేయలే,
ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు ఈ విధంగా అంటున్నారు.
లేదు, రాలే రాలే లేదు, రాలే. వస్తే మీ ఎందుకు అబద్ధం ఎందుకు కడతాం?
ఓకే.
మీది పైసలు కూడా కట్టినా అని చెప్తున్నాగా, 76,000 కట్టినా.
మీకు ఎందుకు ఏడుపు వస్తుంది?
ఈ పొలాలు ఇప్పుడు అక్కడ అదనంగా అప్పుడు పెట్టుబడి తెచ్చామా, ఇప్పుడు దానికి మిత్తి కట్టాలన్నా, ఇటు బ్యాంకు రుణమాఫీ రాకపోయినా, ఇప్పుడు rythubandhu రాకపోయినా, ఏది లేదు. కాబట్టి ఏం చేయాలి మరి మేము? ఏం లేదు, లాస్ట్ కొత్తరికి ఇంత ఉస మూసుకొని సావాల్సి వస్తట్టుంది కొత్తగారికి. బాధలు బాధలు జరగక
కానీ ఇప్పుడు మీకు ఒకవేళ నీళ్ళు ఇడిచిపెడితే ఇప్పుడు అందుకుంటుందా మళ్ళీ?
సగం సగం అంటే అంత సగం సగం పంట వస్తుంది, వస్తుంది.
సగం సగం పంట ఓకే. అంటే ఏమని చెప్తా ఉన్నారు మీ అధికారులు? అంటే మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారు.
మేము ఇక్కడ ఊరోళ్ళు అందరం కలిసి కూడా చాలా దిక్కులో పోతూనే ఉన్నాం. ఇటు సింగరాజపల్లి దగ్గర చెర్ల నీళ్ళు ఉన్నాయి కదా, ఆడికి పోయినాం.
ఓకే.
పోతే వాళ్ళు ఏమంటారంటే పైనుంచి తీసుకురారు నీళ్ళు, మీరు వచ్చి తీసుకుపోండి, కాదు మేమైతే వదలమని వాళ్ళు అంటారు.
అంటే నీళ్ళు పైన రిజర్వాయర్లో నీళ్ళు లేవు.
అక్కడి నుంచి తీసుకొస్తే మీరు మా చెర్ల కదా మీరు తీసుకుపోరని చెప్తున్నారు వాళ్ళు.
అంటే ఈ విధంగా ఇబ్బంది ఇప్పుడే ఇబ్బంది పడతా ఉన్నారా, లేదంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా?
ఎప్పుడు లేదు, ఇప్పుడే ఈ సంవత్సరం ఇబ్బంది, ఎప్పుడు లేదు ఇబ్బంది. ఏ సంవత్సరం కూడా ఇంత ఇబ్బంది ఎప్పుడు కాలే.
కాదే పెద్దనా, ఇప్పుడు నీ అనుభవంలో ఎన్నో రాజకీయ పార్టీలు చూసి ఉంటావు, ఎందరో ముఖ్యమంత్రులు చూసి ఉంటావు కదా. సో ఎట్లా ఉండే అప్పుడు? అప్పుడు కూడా congres ప్రభుత్వమే ఏలింది కదా, పరిపాలించింది కదా, అప్పుడు ఎట్లుండే పరిస్థితి రైతులది?
అప్పుడు ఈ మోటార్ లేకుండే మొత్తం నీళ్లు ఆడ తూము తీసినట్టే మొత్తం అంతా వారుకుంటూ పోయేది నీళ్ళు, కుల్లా పోయేది నీళ్ళు.
అంటే ఎవరి హయాంలో?
అది అప్పుడు congres ప్రభుత్వంలో కూడా వచ్చేది అట్టే నీళ్ళు, ఏది రాజశేఖర్ పీరియడ్లో. అయితే ఇప్పుడు అంతా కరెంట్ గుంజి మోటార్లు వేసారు కదా, ఈ పగడబంది చేసి వాగమ్మడి నీళ్ళు మోటార్లు పెట్టుడు, నీళ్ళు రానియకుండా వాళ్ళు కూడా చేస్తుర్రు. అంటే మాకు సరిపోవని వాళ్ళు సరిపోవని వాళ్ళు చెప్తుర్రు.
కరెంట్ వస్తుందా?
కరెంటు కూడా ఏమొస్తుంది, ఇక నీళ్ళే లేకపోతే ఇక కరెంటు వచ్చే లాభం అది. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయంటే మనం మోటార్ పెట్టుకుంటానికి వస్తాం, ఆ నీళ్ళే లేకపోయా మోటార్ ఎక్కడ నడిపించాలి, ఎటు పెట్టాలి?
అవును. ఓకే.
ఇదంతా చెరువు పార్కమే ఇది. కానీ ఇక ఆగలేక ఆగల ఒక మోటరు ఏవాళ్ళని బావింటే ఆడపోయి అడుగుడు ఈడు అడుగు, ఇదంతా జరుగుతుంది. ఎక్కడైనా ఏ కొస కూడా అంత లేదు.
ఓకే.
ఒక్కొక్కరిని బతిలాడి దండం కూడా పెడుతున్నాం, మా వారం మీకు ఎట్లా పెట్టాలంటున్నారు వాళ్ళు.
ఎట్లా మీ ఎమ్మెల్యే ఏమంటున్నారు మరి? ఎమ్మెల్యే మంచిగా ఉందా ఎమ్మెల్యే పరిపాలన?
మా ఎమ్మెల్యే అసలు కలిసిడే లేదు, మేము మాకు మాట్లాడ కూడా మాట్లాడదు.
మొన్న రెండుసార్లు కూడా ఈ మన లైన్మెన్ ఏయి నవపేట డ్యామ్ కాడ కలిసిండు. ఆయన చిన్నపిల్ల సాగరే అన్నట్టు ఆయన పేరు. ఎట్లా మాకు నీళ్ళు వస్తలేవు ఏంటంటే పైనుంచి తీసుకుని కడియసారని తీసుకొచ్చే వీళ్ళు అటు మన జిడికలు రూటుకు పోతున్నాయి వాళ్ళకి నీళ్ళు. వాళ్ళు డ్యామ్లో మొత్తం మోటార్లు వేసుకున్నారట అదే కాలువలా, వాళ్ళకి మాత్రం వదిలిపెట్టు అన్నారు. ఆ కడియం సేరి అటు చేసిండు, అటు పోతున్నాయి నీళ్ళు అని చెప్పిండు ఆయన. ఏయ్
కానీ ఇటైతే మీ ఎమ్మెల్యే అయితే సహకరిస్తలేదు అసలే.
సహకరిస్తలేదు.
ఓకే.